కొట్టేంత కోపం, ఒక్క దెబ్బకు చచ్చిపోవాలి అలాంటి కోపం, ఎప్పుడూ అతని ముందు నిలబడలేడు అలాంటి కోపం, రోషం ఎక్కువ, కోపం ఎక్కువ, రోషంతో కూడిన కోపం ఎక్కువ అతనికి. అందుకనే ఆ వాక్యం చదువుతూ ఉంటే సౌలు ఉన్న సౌలుగా ఉన్నప్పుడు ఎంత కఠినంగా ఉన్నాడో, ఇప్పుడు యేసును యేసును ధరించుకున్న తర్వాత యేసులాగా మారడానికి ఇస్తున్న మాట ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా ఏం చేయబడ్డాడు? క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాడు, సిలువ వేయబడ్డాడు. చూసారా? ఇప్పుడు పౌలు సౌలు పౌలుగా మారాడు, సిలువ వేయబడ్డాడు. ఈరోజు మనం ఎలా మారాం? మరి మన స్థితి ఎలా ఉంది? నువ్వు సిలువ వేయబడ్డావా? సిలువ వేయబడిన బిడ్డగా మనం ఉన్నామా? సిలువ వేయబడిన బిడ్డలుగా మనం కనిపిస్తున్నామా? కాలేజీకి వెళ్తున్నప్పుడు, పనిలోకి వెళ్తున్నప్పుడు, మనం ఎక్కడికి వెళ్ళినా సరే సిలువ.